ప్రతి విషయాన్ని ఇక్కడ సభ్యులకే కాదు రాష్ట్ర ప్రజలకు తెలియజేయవలసినటువంటి అవసరం ఉంది మేము రెడీ రెడీ రెడీగా ఉన్నాము మీరు సమయం కేటాయించండి మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం యూరియా మీద వ్యవసాయ ఉత్పత్తుల మీద స్పష్టంగా సమాధానం చెప్పడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష రేపు బిఎస్సీ మీటింగ్ లో దీని మీద చర్చించి నిర్ణయం తీసుకుందాం అంటున్నారు మంత్రి గారు ప్లీజ్ సచికుమార్ యాదవ్ అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష గౌరవ సభ్యులు అడిగిన ఏ ప్రశ్నకి సమాధానం ప్లీజ్ ప్లీజ్ రాష్ట్రంలో పదకొండు వందల నలభై మూడు పిఎస్సీలు ఉన్నాయి మరియు ఎనిమిది ఎనిమిది నూతన పిఎస్టీలను మంజూరు చేయడమైంది రెండో బి ప్రశ్నకి సమాధానం లేదండి సి ప్రశ్నకి సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు డి ప్రశ్నకి సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు క్వశ్చన్ నెంబర్ వన్ త్రీ నైన్ ఎయిట్ ఫోర్ మినిస్టర్ ఫర్ ఎంఎస్ఎంఈ గారు ఆ క్వశ్చన్ సప్లిమెంటరీ ఉంది సప్లిమెంట్ అధ్యక్ష మొదటి రోజు మొదటి రోజు కౌన్సిల్ మెంబర్స్ లో చైర్మన్ చైర్ దగ్గర ఉండడం సిగ్గు సిగ్గు అధ్యక్ష గతంలో చంద్రబాబు నాయుడు గారు ఆధునిక వైద్య సదుపాయాల కోసం తీసుకొని వచ్చారు రాష్ట్రంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు పదమూడు వందల నలభై ఐదు ఉండగా అందులో ప్రస్తుతం పనిచేస్తున్నవి పదకొండు వందల నలభై ఐదు ఉన్నాయి అధ్యక్ష అవి కూడా చంద్రబాబు నాయుడు గారి పాలనలో బలాపాతం చేశాయి అంతేకాక రాష్ట్రంలో అదనంగా నూట నలభై రెండు కొత్త పిహెచ్సీలు ప్రతిపాదించబడ్డాయి వీటిలో ముప్పై ఎనిమిది ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు జగన్ హయాములో నిర్మాణ దశలో ఆగిపోయాయి దీంతో వేలాది గ్రామాల ప్రజలకు వైద్య సచిపాలయాలు దూరమయ్యాయి అధ్యక్ష ప్రస్తుతం యాభై మూడు బిహెచ్సీలు మాత్రమే సొంత భవనాలు మరికొన్నిటికి గ్రామ సచివాలయాలు అద్ది భవనాల్లో ఉండడం జరుగుతుంది అధ్యక్ష ఇది చాలా ఇది చాలా సిగ్గుచేట అధ్యక్ష నాబార్డ్ మరియు రాష్ట్ర జగన్ అసమర్థ పాలన అవుతుంది ఇది సిగ్గు సిగ్గు అధ్యక్ష జగన్ ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల ప్రజలు మా ప్రజల మౌలిక వైద్య సదుపాయాలు లేక ఇబ్బందులు పడ్డారు చిన్న చిన్న జబ్బులకే జిల్లా కేంద్రాలకు వెళ్ళాలి అధ్యక్ష ఇది నిజంగా మనం దృష్టిలో పెట్టుకోవాలి గత ప్రభుత్వ వెళ్ళి వెళ్ళడానికి కూడా చిన్న చిన్న గ్రామాల నుంచి ఇబ్బంది పడడం జరిగింది అధ్యక్ష కరోనా సమయంలో కూడా ప్రీహెచ్ స్థాయిలో వైద్య సదుపాయాలు కొరతలు ప్రజలకు తీవ్ర ఇబ్బంది కలిగింది అధ్యక్ష అది సిగ్గు సిగ్గు చేడు అధ్యక్ష ప్రతి గ్రామానికి నాణ్యమైన వైద్య సదుపాయాలు అందించడమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏర్పడిన తర్వాత ఆగిపోయిన పనులు తక్షణమే ప్రారంభించి గడువులోగా పూర్తి చేశారు అధ్యక్ష ప్లీజ్ నిన్ మినిట్ వినాలి మీరు ఒక నిమిషం వినాలి దయచేసి వినాలి దయచేసి వినాలి ప్లీజ్ రేపు బీహెచ్లో దాని మీద చర్చించడానికి అవకాశం ఉందని చెప్తున్నారు నిర్ణయం తీసుకున్నారు ఏ పొద్దున మంత్రి గారు చెప్తున్నారు కదా ఎందుకంటే దయచేసి మంత్రి గారు చెప్పారు కమిషన్ మంత్రి గారు చెప్పారు రేపు బిఎస్సీలో మాట్లాడదా ఉంటారు द हाउस इज again फॉर 10 minutes.